హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. ఈరోజు మనం నేర్చుకోబోయే సబ్జెక్ట్ పెరీ సర్వీస్ ప్రాబ్లం గురించి అండి. పెరీ సర్వీస్ not install అని చెప్పేస్తే ఏం చేయాలి, అది ఏ విధంగా వస్తుందో తెలుసుకుందాము. ముందుగా మనం కియోస్క్ లాగిన్ చేసుకుందాము. సో లాగిన్ చేసుకోగానే Peri service is not installed అని చెప్పేసి వచ్చింది. సో దీన్ని క్లియర్ చేసుకోవడానికి మనం ముందుగా ఓకే కొట్టుకొని కియోస్క్ సైట్ని క్లోజ్ చేసుకున్న తర్వాత సర్వీస్లోకి వెళ్ళి, సర్వీస్లో అంటే నార్మల్గా నేను ఆల్రెడీ టాస్క్ బార్లో పెట్టుకున్నాను షార్ట్కట్లో. లేదు మీరు షార్ట్కట్లో లేదు అనుకుంటే కనుక search type to here search అని ఉంది కదా, దీంట్లో సర్వీసెస్ అని టైప్ చేయండి. దీన్ని ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ కొన్ని సర్వీసెస్ ఓపెన్ అవుతాయి. దీంట్లో మనం పెరీ సర్వీస్ సెలెక్ట్ చేసుకుందాము. పెరీ సర్వీస్ అని ఉంది కదా, సో పెరీ సర్వీస్ ఉంది. సో యాజ్ it ఈస్గా మనకి ఇక్కడ ఆటోమేటిక్ అని ఉంది కదా, అదేవిధంగా మనకి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో స్టార్ట్ అని ఉంది. సో స్టార్ట్ ప్లేస్లో దాని కిందనే మనకు రీస్టార్ట్ అనే ఆప్షన్ కూడా కనబడుతుంది. సో ప్రస్తుతానికి రీస్టార్ట్ అనే ఆప్షన్ లేదు కాబట్టి దీన్ని స్టార్ట్ కొట్టుకుంటాను. సో రీస్టార్ట్ వచ్చింది కదా. సో ఎనీ ఫర్దర్ అంటే మళ్ళీ ఏమన్నా పెరీ సర్వీస్ not install అని చెప్పేసి వస్తే మనం ఒకసారి రీస్టార్ట్ కూడా ప్రెస్ చేయొచ్చు. సో నేను పెరీ సర్వీస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత క్లోజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కియోస్క్ ఓపెన్ చేసుకుంటాను. సో ఆల్రెడీ ప్రీవియస్ది క్లోజ్ కాలేదు కాబట్టి close the browser to start new session by clicking on file and new session అంటుంది. సో దీనికి ఏంటంటే సింపుల్గా మన కీబోర్డ్లో కంట్రోల్ షిఫ్ట్ డిలీట్ ప్రెస్ చేసుకుంటే మనకి ఇక్కడ క్లియర్ now అనిపిస్తుంది. సో ఇక్కడ ఆల్ టైమ్ ఉండాలి, ఆల్ టైమ్ ఉండాలి. ఈ బ్రౌజర్స్ అన్నీ కంప్లీట్గా సైట్ పర్మిషన్ ఒకటి అంటిక్ కాకుండా, పాస్వర్డ్ అంటిక్ కాకుండా క్లియర్ now కొట్టుకోవాలి. సో క్లియర్ now అయిపోయింది. సో నేను సెట్టింగ్ క్లోజ్ చేస్తాను. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ రీఫ్రెష్ బటన్ ఉంది కదా, సో కంట్రోల్ are కొట్టినా కానీ మనకు రీఫ్రెష్ అయిపోతుంది.
So same as it is మనకు peri service is not install అని వచ్చింది. సో నేను మళ్ళీ ఓకే ప్రెస్ చేసి సర్వీస్ ఓపెన్ చేసి పెరీ సర్వీస్ స్టార్ట్ ఉంది కదా, సో స్టార్ట్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాను. సో చూశారు కదా, ప్రాబ్లం క్లియర్. సో ఇదండి, పెరీ సర్వీస్కి ప్రాబ్లం వస్తుందని అంటే హరీబరీ కాకుండా ఈ సింపుల్ మెథడ్ ట్రై చేయండి, అవుతుంది. ఓకేనా friends, thank you, thank you for watching. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అది నాకు బూస్టింగ్ లాగా ఉంటుంది. ఓకేనా friends, thank you, thank you very much, thank you for watching.